మన జ్ఞానం గురించి మరి చక్కగా విన్నాం. మరి ఆయన తాపత్రం ఏంటి అంటే ఇక్కడ నాకు ఒకటి తెలిసింది, మన సాంప్రదాయం కాపాడండి,
మళ్ళా రాదు. అందులో పోయింది కాదు.
మన మన దేవుళ్ళని కాపాడండి, మన సాంప్రదాయాన్ని కాపాడండి. మనం ఎక్కడ పుట్టాం? భారతదేశంలో పుట్టాం. భారతదేశంలో పుట్టి ఇప్పుడు నువ్వు ఈ ఊళ్ళో పుట్టి గుత్తికొండలో పుట్టి ఇంకో ఊరు చెప్పుకుంటావా? చెప్పుకుంటారా? కనుక మన దేవుళ్ళు అనేకమైన ఉండాలి. ఎలా అంటే అమ్మ, మనకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, ఇంట్లో మొత్తం పది మంది కుటుంబం ఉంటుంది మన కుటుంబం. మన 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 కుటుంబంలో ఒక స్వామికి ఆంజనేయ స్వామి ఒక ఆయనకి ఇష్టం, ఒక ఆయనకి రాముడు అంటే ఇష్టం, ఒక ఆయనకి లక్ష్మణుడు అంటే ఇష్టం, ఒక ఆమె ఒక ఆమెకి నా నాగమయ్య అంటే ఇష్టం. ఎక్కడికి ఎవరు పోయినా ఇంటికాడికి వచ్చినా వాదన ఉండవమ్మా. నీ దేవుణ్ణి నువ్వు పూజించుకుంటూ ఆమె దేవుడు ఆమె పూజించుకోండి. మన ఇంట్లో కనుక ఎవరైనా సరే మత మార్పులు జరిగితే ఖచ్చితంగా ఆ కుటుంబం అల్లకల్లోలమైందమ్మా, విచ్ఛిన్నమైపోద్ది.
విచ్ఛిన్నం అవుతుంది.
మన మన మనము మన దేవుళ్ళని మనకి ఇష్టమైన దేవుళ్ళని చేసుకుంటే ఏం కావట్లా. ఇక్కడ మీరు బాగా ఆలోచించండి. ఎందుకంటే నాకు పిన్నాం కూతురు ఒక ఆమె, ఆమె మతంలో చేరింది. ఆమె భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత మతంలో చేరింది. చేరిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే బొట్టు తీసేయమని ఏదో నీళ్ళలో ముంచారు. నీళ్ళ ముంచి బొట్టు, కాటిక, తాళిబొట్టు మొత్తం ఏది ఉండటానికి లేదు, గాజులు ఉండటానికి లేదు, ఏం ఉండటానికి లేదు. అసలు మన సాంప్రదాయం, మన కట్టు, మన బొట్టు, మన దాని ఏ సాంప్రదాయం తెలుసా? లక్ష్మీదేవి అన్నీ పెట్టుకొని ఏంటి మరి హారాలు పెట్టుకొని వస్తూ ఉంటే, కదులుతూ వస్తూ ఉంటే మన గుమ్మలోకి రావాలని మనం ముగ్గులేసి ఆహ్వానిస్తున్నాం లక్ష్మీదేవిని. వాళ్ళు అలాంటి లక్ష్మీదేవిని ఆగం చేసి బొట్టు లేకుండా, కాటిక లేకుండా, కనీసం మెడలో ఉన్న పూసలు కూడా లేకుండా, కాటికి చేతికి గాజులు లేకుండా మన సాంప్రదాయాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాం. ఇదే మంది, ఇదే మన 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 సాంప్రదాయం, ఇదే మన భారతదేశం. మన భారతదేశంలో రాముడు పుట్టిన ఈ దేశంలో రాముడు చెప్పాడు. ఏం చెప్పాడు? ఒకే భార్య, ఒకే మాట, ఒకే బాణం అని చెప్పిన మహాత్ముడు పుట్టిన మన గడ్డ భారతదేశం. ఇలాంటి భారతదేశంలో ఎక్కడి నుంచో వచ్చి మనల్ని చిన్న భిన్నంగా చేస్తున్నారు. ఇది కాదమ్మా, మీరు ఎప్పుడైనా సరే పట్టుబడి చేయకండి. మన ఇంట్లో ఆ చెల్లెల్ని మార్చడానికి ఆమెకి సీసం పూసినట్టు పూసారమ్మా. మన మాట ఏదిందమ్మా, ఏందమ్మా ఇది ఇట్లా తయారావు అంటే వింటలేదు. వినకపోతే ఎట్లన్నా మార్చాలని నాకు ఒక మనసులో పడ్డది. పడి ఉన్నామ్మా, పడి ఏం చేసామంటే మేమందరం అన్నదమ్ములు, చాలామంది చిన్న అంటే అన్నదమ్ములు పిల్లగాళ్ళము చాలామంది ఉన్నాం.
మన ఇళ్లలో ఎవరు లేరు, ఈ అమ్మాయి ఒక్కటి పోతుంది, మనల్ని హేళన చేసుకుంటూ మాట్లాడుతుంది. మీరెవరు వచ్చినా ఎదురొస్తే మీరేమనొద్దు అమ్మాయి, పక్కన తొలగండి, పక్కన తొలగండి, పొద్దున్న ఎదురొస్తే పక్కన తొలగండి అన్న. అట్లా మా అన్నదమ్ములు నలుగురు చేశారు. ఏమిటి నన్ను చూస్తూ పోతే పక్క దూరుతున్నారని ఆమె ఓ పది రోజుల తర్వాత అడుగుతూ మొదలుపెట్టింది. అమ్మా, బొట్టు లేకుండా నువ్వు కనబడితే అపశుభం అని మన శాస్త్రం చెబుతుంది, అందుకని మేము పక్కకు దూరుతున్నాము. నువ్వు బొట్టు లేకుండా ఏమి లేకుండా ఎక్కడికి పోయి గాజులు లేకుండా ఎక్కడ మొండ మూసినట్టు ఉండవు. మొండ మూసిన మరి పొద్దున్న ఎదురొస్తే ఎలా ఉంటుంది? మరి మొండ మూసిన మొండ మోపించినారు నిన్ను, మొగుడు ఉన్నాడని మొండ మోపించారు. మరి ఇలాంటిదే మన సాంప్రదాయం, అందుకని మేము అపశుభం అని పక్కకు దూరుతున్నాం అని అన్నాం. ఇక్కడ చూడండి వాళ్ళు ఏం చెబుతున్నారు, ఎంత పాపం చేసినా అంట యేసు అంటే అయిపోద్దంట. ఏమ్మా, పూర్వజన్మలో పాపం చేస్తే ఈ జన్మలో కుంటోడుగానో గుడ్డోడుగానో పుడుతుందని మన వేదాలు, మరి ఉపనిషత్తులు, మరి భగవద్గీత మనం చేసుకున్నది కర్మలని అనుభవించాలని తప్పదని మనకి గోచిస్తూ ఉంటే ఎంత పాపం చేసినా నేను పాపం చేసినా అంటే పోద్దమ్మా. కర్మభూమిది. ఈ కర్మభూమిలో భగవంతుడు పుట్టినా సరే కర్మను అనుభవించాలి తప్పదు. ఈ కర్మభూమిలో భగవంతుడు పుట్టినా కర్మను అనుభవించవలసిందే. అసలు మన సాంప్రదాయం గురించి తెలుసా? మన మన గురు సాంప్రదాయం అంటే ఏంటో తెలుసా మీకు? ఇంకా బాగా తెలియలా. ఒక్క రెండు మాటలు చెప్తాను మీకు. గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే విష్ణువు, గురువు అంటే మరి శివుడు, గురువు అంటే పరమేశ్వరుడు సాక్షాత్. ఎందుకని గురువుకి ఎంత ప్రమో ఎందుకని ఇంత పెద్ద లెవెల్ ఇచ్చాడంటే ఇక్కడ ఒక్కటే చెబుతున్నమ్మా, ఈ గురు సాంప్రదాయంలో శిష్యుడు గురువు ఎందుకు వచ్చారు అంటే అజ్ఞానంలో ఉన్న శిష్యురాల్ని ఏంది జన్మ రాహిత్యం కొరకు అమ్మ ఇక్కడికి వచ్చింది. జన్మ ఎందుకు రాహిత్యం కూడా కావాలి? జ నువ్వు పుడుతూ ఉన్నావు, సత్తూ ఉన్నావు, పుడుతూ ఉన్నావు, సత్తూ ఉన్నావు, కొన్ని లక్షల పుట్టక పుట్టి పుట్టి చచ్చిపోతున్నావు. కానీ శరీరం వస్తుంది, జన్మ రాగానే శరీరం వస్తుంది. మరి ఈ జన్మ వస్తే శరీరం వస్తే శరీరం ఒక తీరు ఉంటుందమ్మా. ఎలా ఉంటుంది దీనికి శరీరానికి? గర్భంలో మరి హింస మామూలు హింస కాదమ్మా, అది అక్కడ ఉన్నప్పుడే అనుభవించాం. మనం బయటకు వచ్చినాక ఆ హింసను మర్చిపోయాం. తర్వాత చిన్నతనం, తర్వాత మధ్యతనం, తర్వాత వయసు, తర్వాత ముసలితనం, ఇలా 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 ఈ శరీరం మార్చి ఇది మరల కాకుండా పోతుందమ్మా. దీనికి రోగము, రొప్పు, జలము, ఆకలి, చలి అసలు మామూలు కాదమ్మా. దీనికి ఒక తీరు ఉండేది కాదు. కనుక ఈ శరీరం నాకు వద్దు. ఏ శరీరం కావాలి? సూక్ష్మమైన శరీరం కావాలి. జీవుణ్ణి ఆత్మలో అనుసంధానం చేయటానికే ఈ గురు సాంప్రదాయం. మహిమ కలిగిన మట్టి ముద్దన్నా నరమాంస దేహము మహాదేవుని నిలయమోయన్నా, కుమ్మరోని చేతిలోన కొలువు తీరిన బొమ్మలన్నా, పాలికుండల విషము నిలిపితే కుమ్మరోనికి గుండె పగిలే, మహిమ కలిగిన మట్టి ముద్దన్నా. దీంతో ఇది మట్టి కుండలాంటిది అంటారు. ఎందుకు దీని కుండ?